పదే చెప్తున్నాను, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా నేను పాలకురాల్ని కానే కాదు, మాటలు చెప్పి మీకు వెళ్ళిపోవడానికి నేను సేవకురాల్ని. నాకు ప్రజలకు సేవ చేయడం కొత్త కాదు. రాజకీయం అంటే నా దృష్టిలో ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల సమస్యలు కనుక్కొని అవి తీర్చడమే రాజకీయం అని నేను భావిస్తాను. కాబట్టి అది నాకు తెలుసని నేను అనుకుంటున్నాను. దానికి ఒకటే ఉదాహరణ, నాకు మా ఫౌండేషన్ ద్వారా నాకు ఈ ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చారని కూడా తెలియదు, ఎందుకంటే నేనే సంతకం పెట్టాను. కానీ చాలా రోజులైంది అది ఇచ్చి. అప్పుడు మేము ఎలక్షన్లోనూ లేము, రాజకీయాల్లోని లేము. ఏ రాజకీయం చేయడానికి మేము ఇటువంటివన్నీ చేసాము. ఈరోజు కూడా మరింత సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం. అందరూ అనుకున్నట్టు నేను అందుబాటులో లేకుండా ఉండడం అవన్నీ ఒత్తి మాటలు. మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటాను. ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి, మా సిబ్బంది ఉంటారు. నేను వారానికి ఒక రోజు వచ్చిపోతాను, మీ సమస్యలన్నీ తెలుసుకుంటాను. ప్రతి మండలానికి 5 మండలాల్లో ఇదే విధంగా చేస్తాము. కాబట్టి నేను 4 రోజుల నుంచి తిరుగుతుంటే ఈ ఊర్లలోని అభివృద్ధి చూసి నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. రోడ్లు లేవు, లైట్లు లేవు, నీళ్లు లేవు, ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు ఏం చేశారు? ఒక్కసారి తిరిగి నన్ను గెలిపించండి, చూడండి మీ పల్లెలు పట్టణాలు చేయడానికి నా సాయి శక్తులా కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.